మహావిష్ణువు మత్స్యావతారాన్ని ఎందుకు ధరించాడో తెలుసా? ఒకసారి సత్యవ్రతుడు అనే రాజు నదీ తీరంలో సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు ఒక చేప అతడి చేతికి వస్తుంది. దానిని ఆ నదిలోనే వదిలేద్దాం అనుకుంటాడు. కానీ ఆ చేప నదిలో వదిలితే పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, కనుక నన్ను కూడా నీతోనే తీసుకుని వెళ్ళు అని కోరుతుంది. దాంతో సత్యవ్రతుడు ఆ చేపను తీసుకుని వెళ్ళి ఒక మట్టి కుండలో పెడతాడు. మరుసటి రోజుకు ఆ చేప కుండంత పెద్దగా అవుతుంది. మరుసటి రోజు కొలనులో వేస్తే అది కొలనంత పెద్దగా అవుతుంది. ఇది సాధారణమైన చేప కాదు అని నీవు ఎవరు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమై రానున్న రోజుల్లో పెద్ద ప్రళయం రాబోతుంది. నీ రాజ్యంలోని ప్రజలు, సప్తఋషులు, మునులు అందరినీ తీసుకుని వెళ్ళి ఆ పడవ ఎక్కమని చెబుతాడు. ఆపద వచ్చిన సమయంలో ఆ పడవ తాడు నాకు కట్టమని చెబుతాడు. మహావిష్ణువు చెప్పినట్లుగానే ప్రళయం వస్తుంది. అప్పుడు సత్యవ్రతుడు అందరినీ తీసుకుని వెళ్ళి పడవ ఎక్కి ఆ తాడును చేపకు కడతాడు. అప్పుడు విష్ణువు చెప్పినట్లుగానే వారిని అందరినీ రక్షిస్తాడు. అంతేకాకుండా కొందరు రాక్షసులు వేద గ్రంథాలను దొంగిలించి సముద్ర గర్భంలో దాస్తారు. ఆ వేద గ్రంథాలను కూడా రక్షించి తిరిగి బ్రహ్మకు అప్పగిస్తాడు. అలా మత్స్యావతారంలో వేద గ్రంథాలను, మానవ జాతిని కాపాడడం జరిగింది.